Hello hi friends, Vivo Pro Kabaddi season 2లో తెలుగు టైటాన్స్ నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి మనకు బెంగాల్ వారియర్స్తో ఉంటుంది. బెంగాల్ వారియర్స్ మరియు తెలుగు టైటాన్స్ మధ్య హెడ్ టు హెడ్ రికార్డ్స్ ఎలా ఉన్నాయి అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని కొత్తగా చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇద్దరి మధ్య హెడ్ టు హెడ్ రికార్డ్స్ కనుక చూసుకుంటే 24 మ్యాచ్లు జరగగా 14 మ్యాచ్లు బెంగాల్ వారియర్స్ గెలిచింది, 5 మ్యాచ్లు అయితే తెలుగు టైటాన్స్ గెలిచింది. అలాగే 5 మ్యాచ్లు ఇద్దరి మధ్య టై అయ్యాయి. రేపు మ్యాచ్ గెలవాలంటే టైటాన్స్లో కేవలం రైడర్స్ మాత్రమే బాగా ఆడితే సరిపోదు, ఖచ్చితంగా డిఫెండర్స్ కూడా బాగా ఆడాలి. ఎందుకంటే అక్కడ ఉంది దేవాంక్ దలాల్. దేవాంక్ దలాల్ను ఆపగలిగే డిఫెండర్ మన వద్ద ఉన్నారంటే అది కేవలం శుభం షిండే మాత్రమే సరే. అలాగే గత మ్యాచ్లో అద్భుతంగా రాణించిన అజిత్ పవార్ కూడా కీలకం. తెలుగు టైటాన్స్ గెలవాలంటే తెలుగు టైటాన్స్ డిఫెన్స్ ఈ స్టార్ రైడర్ను ఆపాలి, లేకపోతే తెలుగు టైటాన్స్కు చాలా కష్టమనే చెప్పాలి. అలాగే తెలుగు టైటాన్స్కు ఇంకొక రైడర్ తోటి కూడా ముప్పు ఉంది, అతడే రోహిత్ రావల్. రోహిత్ రావల్. ఇటువంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ వస్తూనే ఉంటాయి. అలాగే ఈరోజు ప్రశ్న వచ్చేసి తెలుగు టైటాన్స్ సెకండ్ సీజన్లో టాప్ రైడర్ ఎవరు అన్నది కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.